బాబోయ్ చలి చంపేస్తుంది కదా, ఎండ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి కూర్చోవాలనిపిస్తుంది నాకైతే. ఏదో ఇప్పుడైతే ఫ్రైడే కదా, ఖచ్చితంగా పని చేయాల్సిందే. ఇప్పుడైతే పాలకూర గోంగూర కట్ చేసి అయితే పెట్టుకున్నా. ఒకేసారి అయితే వండను. మార్నింగ్ అయితే మా వాని కోసం పాలకూర పప్పు అయితే వండి పెడతా. ఇంకా గోంగూరనైతే నెమ్మదిగా ఉన్నప్పుడైతే గోంగూర పచ్చడి చేయాలి. అది తెచ్చి చాలా రోజులు అవుతుంది, అంటే ఫైవ్ డేస్ అవుతుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టా, సో వాడిపోతుంది. పచ్చడి చేసి పెడితే ఎప్పుడన్నా యూజ్ అవుతుంది కదా. అసలే ఆడోళ్ళం అన్నీ వేస్ట్ చేస్తే ఎలా అని ఇప్పుడిప్పుడే ఇక అనుభవం వచ్చే కొద్దీ అన్ని సేవింగ్స్ అనేది మొదలవుతాయండి ఆడోళ్ళకి. పెళ్ళి కాకముందుకు ఏముండదు, పెళ్ళైన తర్వాత పిల్లలు బాధ్యతలు అన్నీ తెలిసి వస్తాయి. ఎవరు ఎట్లున్నారు, ఎవరు ఎట్లా అని నడుచుకోవాలనిపిస్తుంది. కొంతమందికి ఏందో తెలియదు, ఆడోళ్ళకి ఎన్ని ఇయర్స్ అయినా కూడా వాళ్ళకు బుద్ధి మాత్రం మారదు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ రాదు, అనుభవం కూడా తెలిసి తెలియనట్టుగా ఉంటారు. అంతే అలగడం గులగడం ఏందో ఏందో తెలియదు. నాకైతే తిప్పి తిప్పి కొడితే టెన్ ఇయర్స్ కూడా కాలే పెళ్ళై, కానీ చాలా నేర్చుకున్నా అనుభవం. అసలు ఎవరు ఎట్లుంటారు అనేది కూడా కనిపెట్టిన. అందుకేనేమో పెళ్ళైతేనే అనుభవం తెలుస్తుంది, ఏజ్ పెరుగుతా అంటే కూడా తెలుస్తుంది. పిల్లలు పుట్టిన బాధ్యతలు పెరిగిన కష్టాలు వచ్చిన ఎన్ని తెలుసుకుంటామో ఆడోళ్ళం, దానికి అనుగుణంగా ఉంటేనే మన జీవితం సాగుతుంది. మీరేమంటారు? ఇంతకీ నా పాలకూర పప్పు నచ్చిందా? నచ్చితే ఫాలో చేయండి, లైక్ చేయండి, యూట్యూబ్ వాళ్ళు సబ్స్క్రైబ్.